హాయ్ అండి, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి egg masala curry. Egg masala curry రైస్లోకి బిర్యానీలోకి చాలా బాగుంటుందండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఓసారి ఈ పద్ధతిలో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. నేనైతే బిర్యానీ కూడా చేశానండి. బిర్యానీలోకి గ్రేవీ అయితే చాలా బాగుంది. మరి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా ఎగ్స్ను సాల్ట్ వేసి ఉడికించుకోవాలి. జార్లోకి కట్ చేసిన 2 టమోటాలు, కట్ చేసిన 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, కాస్త కొత్తిమీర, వాటర్లో నానబెట్టిన ఫుల్ టేబుల్ స్పూన్ గసగసాలు, చిన్న దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 యాలకులు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు ఉడికించి పక్కన ఉంచిన ఎగ్స్ని చూద్దాం. ఎగ్స్ని ఉడికించేటప్పుడు సాల్ట్ వేయడం వల్ల మనకి ఆ పెంకులు అనేవి ఎగ్ నుండి తొందరగా సెపరేట్ అయిపోతాయి. ఎగ్స్ని ఉడికించేటప్పుడు లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించాలి. సాల్ట్ వేయడం వల్ల కూడా తొందరగా ఉడుకుతాయి, పెంకులు కూడా ఈజీగా వచ్చేస్తాయి. ఉడికించిన ఎగ్స్ని ఈ విధంగా ఘాట్లు పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని వేసి ఎగ్స్ని కూడా వేసి వేయించాలి. ఎగ్స్ని వేయించి తీసేసిన తర్వాత అదే ప్యాన్లో మనం ముందుగా మిక్సీ పట్టిన మసాలా పేస్ట్ ఉంది కదండి, మసాలా పేస్టు, ఫుల్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 2 టేబుల్ స్పూన్స్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ను వేసి వేయించండి. ఈ మసాలాలు పచ్చివాసన అంతా పోయే విధంగా వేయించిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ పెరుగును కూడా వేసి ఒకసారి బాగా కలిపేసేయండి. ఇంకా దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, మనం ముందుగా వేయించి ఉంచిన ఎగ్స్ని కూడా వేసి ఒకసారి బాగా కలిపేసేయండి. ఎగ్స్ వేసిన తర్వాత మీరు గ్రేవీ కన్సిస్టెన్సీ చూసి వాటర్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే మానేయచ్చు. చూడండి, ఆయిల్ సెపరేట్ అయ్యి కర్రీ దగ్గరికి అయిన తర్వాత పైన కాస్త కొత్తిమీర తురుము వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, ఎగ్ మసాలా కర్రీ రెడీ.
ఇంట్లో ఎగ్స్ ఉంటే చాలండి, చాలా రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నట్లయితే రైస్, బిర్యానీ, పుల్కా, చపాతీ వంటి వాటిల్లోకి సూపర్గా ఉంటుంది. మీకు ఇంకా కావాలంటే ఈ ఎగ్ మసాలా కర్రీలో జీడిపప్పు, కొబ్బరి పేస్ట్ వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.